అస్సలాము అలైకుం, hi friends, welcome to Moms Kitchen. Friends, ఇంకో కొత్త రెసిపీతో ఈ వీడియోలో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియోలో ఫ్రూట్ కస్టర్డ్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ అనేది ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. ఈ రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉండి ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఈ ఫ్రూట్ కస్టర్డ్ అనేది తీసుకోవడం వల్ల బాగా ఎనర్జీ అనేది వస్తుంది. కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా కడాయి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 లీటరు పాలు అనేది తీసుకుంటున్నాను. మిల్క్ అనేది దొడ్ల వారి పాలు తీసుకుంటున్నానండి. 1 లీటర్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 3 లీటర్ అయినా 2 లీటర్ అయినా మీ ఇష్టం, ఎన్ని లీటర్లు అయినా తీసుకోవచ్చు. నేనైతే 1 లీటర్ తీసుకున్నాను. ఈ విధంగా పాలు అనేవి వేసేసి హై ఫ్లేమ్లో మంట అనేది పెట్టేసి ఈ పాలన్నీ దగ్గర పడేదాకా బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఈ పాలు అనేవి మరిగేదాకా ఈ పాల నుంచి కొంచెం తీసుకుని ఈ విధంగా బౌల్లో, ఆ తర్వాత కస్టర్డ్ పౌడరు తీసుకున్నాను నేను ఇక్కడ. వెనీలా ఫ్లేవర్ అండి ఇది. ఈ విధంగా తీసుకొని బౌల్లోకి మిల్క్ అనేది ఒక 5-3 టీ స్పూన్స్ అనేవి ఈ విధంగా వేసుకోవాలి. నేను ఇక్కడ 5 టీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అనేది వేసి ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకున్నానండి. ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని మిల్క్ అనేవి కాచి చల్లార్చుకున్న మిల్క్ అండి ఇది. ఈ విధంగా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని స్టవ్ మీద మరుగుతున్న పాల్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేయాలి. ఈ విధంగా ఒక చేత్తో గరిటెతో కలుపుకుంటూ ఇంకో చేత్తో ఈ కస్టర్డ్ పౌడర్ మిల్క్ అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఇది ఉండలు కట్టకుండా చాలా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో గరిటెతో కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుంటూ వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంట అనేది పెట్టేసి ఒక 5 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత బాదం పౌడర్ తీసుకున్నాను నేను ఇక్కడ. బాదం పౌడర్ ఒక 50 గ్రామ్ తీసుకున్నాను. బాదం పౌడరు మార్కెట్లో దొరుకుతుందండి. ఈ విధంగా బాదం పౌడర్ తీసుకొని ఉండలు లేకుండా ఈ మిల్క్లో వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒక 10 మినిట్స్ దాకా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్లేమ్ అనేది ఉంచి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడక్కొంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇలాచీ ఫ్లేవర్ కోసం ఇలాచీని వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇలాచీ ఫ్లేవర్ అనేది. ఆ తర్వాత ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ విధంగా బాగా చల్లార్చుకోవాలండి. ఇది చల్లార్చుకోవాలి. కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా చల్లార్చుకున్న తర్వాత 250 గ్రామ్స్ నేను ఇక్కడ షుగర్ వాడుతున్నాను. 250 గ్రామ్స్ షుగర్ అనేది వేసేసి ఈ విధంగా బాగా కరిగిపోయేదాకా ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. షుగర్ అనేది బాగా కరిగిపోయాక ముందుగా కట్ చేసుకున్న యాపిల్స్ ఇంకా ఫ్రూట్స్ అనేవి దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయాలి. గ్రేప్స్, ఇంకా దానిమ్మ గింజలు, బనానా అనేవి ముందుగానే ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకొని, ఆ తర్వాత ఈ బౌల్లోకి ఈ ఫ్రూట్స్ అన్నీ దీంట్లోకి వేసేయాలండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగుంటుంది ఫ్లేవర్స్. ఇంకా ఈ ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. యాపిల్ ముక్కలు, ఇంకా కట్ చేసుకున్న గ్రేప్స్, ఇంకా దానిమ్మ గింజలు అవన్నీ వేసి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుంది. మీరు ఈ విధంగా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా తింటే కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత మీరు లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఒక table spoon fresh cream add చేసుకోండి. క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేయడం వల్ల. ఈ విధంగా ఒక table spoon fresh cream add చేసుకున్న తర్వాత జీడిపప్పు అనేది వేసుకోవాలి. లాస్ట్లో జీడిపప్పు వేసి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా తినొచ్చండి. డైరెక్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.